సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం పరిశుద్ధతను ఐశ్వర్యం కృపద్వారా ఇక నా సొంతం పాపాత్ముడు అను దారిద్ర్యం తొలగించినది ప్రభు రక్తం నేను ధనవంతుడను క్రిస్తునందు కడుగబడ్డాను ఇకపై పాపిని కాను కృప ద్వారా రక్షణ పొందాను నేను ధనవంతుడను కడుగబడ్డాను ఇకపై పాపిని కాను కృప ద్వారా రక్షణ పొందాను సిలువలో తొలగెను పాపమనే పేదరికం విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం ధర్మశాస్త్రమను చెరలోన పాపపు బందీలెవరైనా క్రీస్తునందే విమోచన అది దేవుని సముచిత దీవెన అది దేవుని సముచిత దీవెన కాలగతులు తన వశమైన నారు మనసు పొందిన మదిన నిరంతర క్షమాపణ అది దేవుని నీచని బంధన అది దేవుని నీచని బంధన నేను పరిశుద్ధుడను కొత్తగా జన్మించాను క్రీస్తునందు స్వాస్థ్యమయ్యాను శాశ్వత మగు జీవము పొందాను నేను పరిశుద్ధుడను క్రొత్తగా జన్మించాను క్రిస్తునందు స్వాస్థ్యమయ్యాను శాశ్వతమగు జీవము పొందాను సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం పాపమైనా అపరాధమైన చచ్చిపడిన స్థితిలో నా నా శాపమనే పొందిన నా ప్రభువుకు కృతజ్ఞతార్పణ నా ప్రభువుకు కృతజ్ఞతార్పణ పాడుబడిన నా దేహమున దైవ మందిరమునే నిలిపిన పరిశుద్ధినికి నివేదన ఇది పరిశుద్ధాత్ముని సూచన ఇది పరిశుద్ధాత్ముని సూచన నేను పరిశుద్ధుడను క్రొత్తగా జన్మించాను క్రిస్తునందు స్వాస్థ్యమయ్యాను శాశ్వత మగు జీవము పొందాను నేను పరిశుద్ధుడను కొత్తగా జన్మించాను క్రిస్తునందు స్వాస్థ్యమయ్యాను శాశ్వత మగు జీవము పొందాను శాశ్వత మగు జీవము పొందాను సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం విలువనే పెంచెను నా యేసు త్యాగం పరిశుద్ధతను ఐశ్వర్యం కృపద్వారాయిక నా సొంతం పాపాత్ముడు అను దారిద్యం తొలగించినది ప్రభు రక్తం నేను ధనవంతుడను క్రిస్తును కడుగబడ్డాను ఇకపై పాపిని కాను కృప ద్వారా రక్షణ పొందాను నేను ధనవంతుడను క్రిస్తునందు కడుగబడ్డాను ఇకపై పాపిని కాను కృప ద్వారా రక్షణ పొందాను